నమస్కారం కర్నూలు జిల్లా ఆదోని వైసీపీ పార్టీ ఆఫీస్ నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయింది అందువలన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నాలుగవ నాడు ఆదోని వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి వెన్నుపోటు ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం కేవలం వైఎస్ఆర్ పార్టీ నాయకులపై కేసులు పెట్టడానికి తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలను గాల్లో వదిలేశారు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది అంటూ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు ఏడి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనే విషయంలోనే ఇచ్చినామెలు నెరవేర్చకుండా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెన్నపూర్ దినంగా కార్యక్రమాన్ని నాలుగో తరగతి అనౌన్స్ చేయడం జరిగింది నాలుగో తారీఖున పెద్ద ఎత్తున కౌన్సిలర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు పార్టీ అభిమానులు కార్యకర్తలు మహిళలు తర్వాత యువత బీసీసీఎస్సీ మైనార్టీలు అందరూ కూడా కలిసికట్టుగా ఐక్యతతో రైతులు అందరూ కూడా ఐక్యతతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఇది ప్రజల కోసం చేసే పోరాటం ఇది ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి దీన్ని దినంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది అందుకే ప్రతి వారు కూడా ఈ విషయంలో అందరు కూడా మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే వన్ ఇయర్ పరిపాలన చూసాం అధికారాన్ని ఇచ్చిండేది వైఎస్ఆర్ సిపిని టార్గెట్ చేయడమే ఒక కార్యక్రమంగా జరుగుతూ ఉంది ఎన్నో మానభంగాలు జరిగినాయి హత్యలు జరిగినాయి హత్యాత్లు జరిగినాయి ఈ రకంగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఇప్పటి నుంచే మన పోరాటాలు చేయకపోతే చాలా అరాచకాలు జరిగిపోతాయి రాష్ట్రంలో ఎందుకంటే సోషల్ మీడియా మీద కూడా కేసులు పెట్టడం ఏదున్నా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి రాష్ట్రంలో చూడడం జరుగుతూ ఉంది ఏదున్నా అనవసరంగా కేసులు ఏర్పాటు పెట్టడం ఎందుకంటే పార్టీ పరంగా కానీ ఎవరైనా ముఖ్యమైన నాయకులు ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ ద్వారా కేసులు పెట్టించి వాళ్ళ మీద పెట్టించి ఇబ్బంది పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో అలాంటివన్నీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది కాబట్టి ప్రభుత్వము ప్రజల చేతుల్లో నుంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ ప్రభుత్వం ఏ విధంగా రోజు చేస్తా ఉందో మనం చూస్తూ ఉన్నాం ప్రజలు ఇచ్చిండేది మాకు ఏదైనా మేలు జరుగుతుంది మాకి అన్ని విధాలుగా తోడుంటుంది ప్రభుత్వము అని చెప్పేసి ఆలోచన చేశారు కానీ ఈ ప్రభుత్వం ఆ విధంగా లేదు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలే ఖజానా ఖాళీ అన్ని ఏమి ఇవ్వలేని పరిస్థితి అని చెప్తా ఉన్నాడు అమరావతి డెవలప్మెంట్ చేస్తే చేసేయడం చూస్తా ఉన్నాడు ఎందుకంటే ఒక అమరావతిలో డెవలప్ అయితే మనం ఏం కావాలి రాయలసీమ వాళ్ళు ఏం కావాలి కోస్తా వాళ్ళు ఏం కావాలి ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినాడు చంద్రబాబు నాయుడు గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా లేదు అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలని చెప్పి ఒక మంచి పని చేయడానికి ఆయన చేయడం జరిగింది ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఇవ్వలేని హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలకు కూడా ఏది చేయకుండా ఇచ్చినామని నెరవేర్చకుండా ఉన్నారు కాబట్టి వెన్నపోర్ దినంగా ఈరోజు ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు కౌసర్లు సర్పంచ్ లు సెర్పిటీసీలు ఎంపీటీసీలు అభిమాను అందరూ కూడా బీసీఎస్ఎస్టీ మైనార్టీలు యువత అన్ని వర్గాల వారు కూడా మహిళలు అందరూ వచ్చి పెద్ద పాల్గొని తొమ్మిది కాలీస్ మెమో ఇచ్చి అక్కడ ఈ వెన్నపోటు దినాన్ని గురించి మాట్లాడి మళ్ళా డిస్పర్స్ అని చెప్పేసి అందరికి తెలియజేస్తాం